ఇక్కడ అందరూ మంచిగానే బాగానే సార్ చెప్పారని స్టార్ట్ అయ్యాము. అలానే టోటల్గా ఇనీషియల్గా కాస్త డిస్టర్బెన్స్గా అనిపించినా కానీ అతను స్టార్ట్ అయ్యి మొత్తం ఆయన డౌట్స్, సందీప్ గారి డౌట్స్ చెప్పి అడిగిన దానికి మంచిగానే చెప్పారు. అంటే మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, ఆయన చెప్పినట్టు నేర్చుకున్నారు, కానీ ఆ భయం అనేది ఎక్కువ ఉన్నది. కాస్త ప్రాక్టీస్ వల్ల ఆ భయం పోద్ది. ఇక్కడ పబ్లిక్లో మాట్లాడినంత మాత్రాన మనలో సరుకు లేదనుకోవడం తప్పు. అది మనకున్నది ఎప్పుడు మన ఇంటర్వ్యూలో చూపించాలి, దానికి రెడీ అవ్వండి. సో సార్ చెప్పినట్టు వీళ్ళందరూ పెద్ద పెద్ద ఫర్మ్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళే. ఇంకా ఇంకా మా వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వీళ్ళు ఒక రోజు 2 రోజులు అయ్యే పని కాదు. మనం రెడీగా ఉంటే దాని పరంగా వాళ్ళు కంపెనీస్ మనకి చేతిని ఇవ్వటానికి అవకాశం ఇస్తుంది. మనం కనుక వేవరింగ్ పొజిషన్లో ఉంటే వాళ్ళు కూడా వేవరింగ్లోనే ఉంటారు. మనం అయిపోయింది కోర్స్ అని అంటే ఒక ఎత్తు, దాన్ని ప్రాక్టీస్ ఇంట్లో కూర్చొని చేసుకోవడం రెండు ఎత్తు. ఇప్పుడు చాలా మటుకు చాలామంది ప్రొఫెషనల్ కోర్సెస్, సార్ చెప్పినట్టు చాలామంది చాలా ప్రొఫెషనల్ కోర్సెస్ లక్షలు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చదువుతారు. వాటన్నిటిని తీసి పక్కన పెడితే ఒక సాఫ్ట్వేర్ ఒక కోర్సు నేర్చుకుంటే వాడు చదువుకున్నవాడు నా దృష్టిలో. ఎందుకనంటే చిన్న పని పెద్ద పనులు చేసేవాళ్ళు చిన్న పని చేయలేరు. చిన్న పని చేసేవాడు ఎంత పెద్ద పని అయినా చేయగలడు అవకాశం దొరికితే. ఆ అవకాశం మనకి వయసు ప్రకారంగా వస్తుంది. మనకేంటంటే కంప్యూటర్ అనేది చాలా చిన్నగా కనబడుతుంది, ఏముందిలే రెగ్యులర్గా అని. అది చేసే పని చాలా ఎక్కువ. ఎంత డబ్బులు ఖర్చు పెట్టి వ్యత్యాసం పెట్టినా లాస్ట్లో అకౌంట్ కావాలి, ఒక జవాబుతనం అనేది రావాలి. అది మనిషిని నమ్మలేం మనం, సిస్టమ్నే నమ్ముతాం మనం. ఆ సిస్టంలో సిస్టమ్ అనేది కంప్యూటర్. ఫైనల్గా మన దగ్గర నిలిచేది ఏంటంటే డేటా. చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీ దాకా ఎలాంటి ట్యాక్స్ ఆడిట్ అన్నా ఎలాంటి వాడన్నా మన దగ్గరికి వస్తే మనం డేటా చూపించాలి. సార్ లాంటి కంపెనీస్ ఎన్ని మెయింటైన్ చేసినా వాళ్ళందరూ డబ్బులు మెయింటైన్ చేస్తారు. కానీ వారి కింద మీరు ఉన్నప్పుడు ఎవరన్నా ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా చూస్తారు, సాయంకాలం అవ్వగానే మీ వంకే చూస్తారు. ఎందుకు? లాస్ట్ క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఏం చేయాలన్నా మీరే చెప్పాలి. So that is the power. మనం చేసేది చిన్నదా పెద్దదా, మనం ఎక్కడున్నాం అనేది కాదు లెక్క, మనకి ఎంత ఇంపార్టెన్స్ ఉన్నది అనేది మనం చూసుకోవాలి. అలాంటి గొప్ప సాధనం మీకు అందించారు ఇప్పుడు ఈరోజు మన సాధు గారు రోటరీ ద్వారా సిస్టమ్ మనకి ఒక కోర్సెస్ అనేది నేర్పించారు. దీనివల్ల మనం ఇంటా బయట గౌరవింపబడతాం. అర్థమైందా? ఒక సేల్స్ జాబ్ తీసుకున్నారు, 1,00,000 రూపాయలు సంపాదించారు. రేపు పొద్దున పోతే 1,10,000 ఎందుకు చేయలేదని మాట్లాడరు, తిడతారు.
మీకు అర్థమైందా? సాఫ్ట్వేర్ లింక్లో ఉంటే మీరు అదే ఈ కోర్సెస్ నేర్చుకుంటే ఎంత కోపం ఉన్నా పక్కకు వచ్చి కూర్చుంటారు. వాళ్ళు బాస్ అని కాదు, మామూలు అని కాదు, పక్కకు వచ్చి కూర్చొని ఏమ్మా ఈ డేటా నాకు ఒకసారి ఇవ్వరా అని అడుగుతారు. సో the difference is మనం చదువుకున్నది మనం కరెక్ట్గా నేర్చుకొని రిప్రొడ్యూస్ చేయగలిగితే, సార్ చెప్పినట్టు 10వ క్లాస్ చదువుకున్నా కానీ ఆ శాలరీస్ అనేది ఎనార్మస్గా వస్తాయి. అది నమ్మే గట్టిగా సాధు గారి వెనకలబడి సాఫ్ట్వేర్ లింక్స్ కోర్సెస్ కావాలని చెప్పి వేరే వేరే కోర్సెస్ అడిగారు సార్. కాదు మాకు ఇది కావాలని చెప్పి గట్టిగా నేను MBVK వాళ్ళతో కూడా మాట్లాడాను. సో ఇంకొకటి సార్కి నేను ఆల్రెడీ అడిగాను, అది చేయగలనో లేదో అది మీ బట్టి సాధ్యమైద్ది. నేను మాత్రం చేసేస్తా, నన్ను ఎవరు ఆపరు, నేను చేసేస్తా. అది మీరుంటారా నా దాంట్లో అనేది మీరు నిర్ణయించుకోవాలి. నేను ఒక 100 మందికి ఉద్యోగాలు ఇప్పించాలని నిర్ణయించేసుకున్నాను. ఆ 100లో మీరుంటే బాగుంటుంది, లేకపోతే MBVKలో ట్రైనింగ్ అయిన వాళ్ళందరికీ రిక్రూట్ చేసేస్తాం. అర్థమైందా? ఆ రోటరీలో మా ఇంకా 2 బ్యాచ్లు స్టార్ట్ అవుతారు. సుమారు ఇప్పుడు 20 20 40 అయ్యారు, ఇంకో 40 ఇంకా అలా ఉంటుంది ఈ ఇయర్ ఎండింగ్ సాధు గారి పీరియడ్ టైంలో దాకా. సో మా దగ్గర చాలామంది కంపెనీస్ ఆల్రెడీ రిక్వైర్మెంట్ ఉంది, నేను మాట్లాడతాను స్టార్ట్ చేసి, అంటే ఇంక టైం రాలేదు కాబట్టి మాట్లాడలేదు. డెఫినెట్గా మీరు ఆ లోపల రెడీగా ఉంటే సెక్రటరీ గారు చెప్పినట్టు ఒకరోజు ఒక ఈవెంట్గా పెట్టి ఆ కంపెనీస్ని ఎవరెవరైతే రిక్వైర్మెంట్ ఉందో వారందరినీ మీ దగ్గరికే రావటము, ఒక ప్లేస్ మన ప్లేస్ బాగుంది కాబట్టి ఇక్కడ వారిని రప్పించి ఇక్కడ ఇంటర్వ్యూ పెట్టుకుంటే, సో ఆ 100 మెంబర్స్ ఈ సంవత్సరం నేను సాధు ప్రసాద్ గారికి చెయ్యాలని ఒక నిర్ణయంలో ఉన్నాను. అది నేను చేసేస్తా, కాకపోతే దాంట్లో మీరు ఉండాలని మా కోరిక. చేయటం అయితే గ్యారంటీ. దాంట్లో మీరు ఎంతమంది నాతో పాటు వస్తారనేది మీరు ఆలోచించుకోండి. Thank you.